హాయ్ హలో నమస్తే, welcome back to my channel Tanishq mom talks. ఇవాళ వ్లాగ్లో ఎమ్మి ఎమ్మి కారం రెసిపీని షేర్ చేయబోతున్నాను. ఈ కారం మనకి దోశకి పొంగనాలకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. దోశలు ఎప్పుడు కూడా మీరు ఎర్ర కారం, పప్పల చట్నీ, పప్పల పొడితో తినేసి బోర్ కొట్టిన వాళ్ళు ఒక్కసారి ఈ కారాన్ని ట్రై చేయండి. ఇంకెప్పుడు దోశ వేసుకున్నా కూడా మీకు ఈ చట్నీని గుర్తొస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మా రాయలసీమ స్పెషల్ చట్నీ అనే చెప్పొచ్చు. సో ఈ ప్రాసెస్ చాలా ఈజీగా బ్యాచిలర్స్ అండ్ బిగినర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. సో చూస్తున్నారు కదా, నేను మా ఇంటి మెంబర్స్ని బట్టి క్వాంటిటీ తీసుకుంటున్నాను. సో ఇక్కడైతే నేను సిక్స్ ఆనియన్స్ తీసుకున్నాను అండ్ ఎండ్ పచ్చిమిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయలు మనకి కొంచెం పండు మాగినవి కూడా ఉండాలి, అప్పుడే మనకి స్పైసీనెస్ బాగుంటుంది. మూడు టమోటా, కొద్దిగా చింతపండు. సో వీటిని ఇప్పుడు మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, నేను చూపించే విధంగా. సో ఈ విధంగా మనం చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మనకి మిక్సీకి పట్టుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. అండ్ ఇవైతే మనకి ఈజీగా ఉడికిపోతాయి కూడా. సో ఇప్పుడు ఒక గిన్నెను కానీ కడాయిని కానీ తీసుకొని ఇందులో మనకి స్పైస్కి తగినట్టుగా పచ్చిమిరపకాయలు, ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. అండ్ ఈ చట్నీ మనకి కొంచెం కారంగా ఉండాలి, అప్పుడే దీని టేస్ట్ తెలుస్తుంది. చప్పగా ఉంటే మాత్రం దీని టేస్ట్ మనకి అర్థం అవ్వదు. సో కొంచెం స్పైసీగా తింటేనే చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు టమోటాలు కూడా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ టమోటాలు కూడా మనం తొడుమల దగ్గర కంపల్సరీ కట్ చేసుకోవాలి, ఇందులో స్టోన్స్ ఉంటాయని చెప్తూ ఉంటారు కాబట్టి. సో ఈ విధంగా తొడుమలు కట్ చేసుకున్న తర్వాత టమోటాలని కూడా ఆనియన్ సైజులోనే చిన్న చిన్నగా కట్ చేసుకుంటే మనకి త్వరగా ఉడికిపోతాయి అండ్ మిక్సీకి పట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో నేను చూపించే విధంగా టమోటాలని కూడా యాడ్ చేసేసుకోవాలి కట్ చేసుకొని. సో ఇలా ఒక గిన్నెలేకి కానీ కడాయిలేకి కానీ అది ఆప్షనల్ అండి, మీ ఇష్టం అది. సో ఇప్పుడు మనం ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకొని తగినంత వాటర్ యాడ్ చేసేసుకొని, వాటర్ కంటెంట్ కూడా మనకి టమోటాస్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటర్ చూసి యాడ్ చేసుకోవాలి. జస్ట్ అవి మునిగే వరకు ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అండ్ టేస్ట్కి తగినంత సాల్ట్, కొద్దిగా పసుపు. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం బాగా కలుపుకోవాలి, ఆ ఉప్పు అవంతా కూడా బాగా కలిసిపోయేలాగా. సో వాటర్ కూడా జస్ట్ అవి మునిగేంత వరకే వేస్తే సరిపోతుంది, ఎక్కువ వాటర్ అవసరం ఉండదు. ఎందుకంటే మనకి ఇవన్నీ సాఫ్టే కాబట్టి త్వరగా ఉడికిపోతాయి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. సో టెన్ మినిట్స్ తర్వాత చూసారు కదా, ఆల్మోస్ట్ మంచిగా ఉడికిపోయాయి అన్నీ కూడా. సో ఈ చట్నీ మా రాయలసీమ స్పెషల్ అనే చెప్పచ్చు. ప్రతి దోశ సెంటర్లో కూడా మ్యాక్సిమం ఈ చట్నీ ఉంటుందన్నమాట. సో ఈ మాత్రం వాటర్ కంటెంట్ ఉంటే మనకి చట్నీ మరీ గట్టిగా ఉన్నా కూడా టేస్ట్ అనిపించదు. సో కొంచెం జారుడుగా అనిపిస్తే మంచి టేస్టీగా మనకి దోశకి అప్లై చేసుకోవడానికి కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది.
సో ఒక్కసారి మీరు ఈ కారాన్ని ట్రై చేశారంటే దోశ వేసుకున్న ప్రతిసారి కూడా మీరు ఈ చట్నీనే ప్రిఫర్ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇవైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కొంచెం చల్లారనివ్వాలి. ఇది చల్లారితేనే మనకి మిక్సీకి పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. లేకపోతే మనకి మిక్సీకి వేసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు మిక్సీకి పడితే అది చిమ్ముతుంది కాబట్టి కొంచెం చల్లారనివ్వాలి. సో చూసారు కదా, రెసిపీ ఇంగ్రీడియంట్స్ కూడా చాలా సింపుల్గా ఉన్నాయి. బిగినర్స్ అయినా బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోగలగచ్చు. సో ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీకి పట్టేసుకోవచ్చు. ఇన్ కేస్ ఎవరింట్లో అయినా రోలు ఉంటే మంచిగా రోట్లో కూడా నూరు నూరుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది అలా నూరుకుంటే ఇంకా. సో ఇది మీకు రైస్లోకి కావాలనిపిస్తే మిక్సీకి కొంచెం కచ్చాపచ్చాగా వేసేసుకొని రైస్లోకి కూడా కొంచెం తీసేసుకోవచ్చు. లేదు జస్ట్ దోశలోకి మాత్రమే అనిపిస్తే కొంచెం మెత్తగా మంచి పేస్ట్ లాగా పట్టుకోవాలి. సో నేనైతే కొంచెం మిగిలించాను. ఇది మనం మిక్సీకి వేసుకున్న తర్వాత పైన కలుపుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, ఈ విధంగా మెత్తగా మిక్సీకి పట్టేశాను. సో ఇది కొంచెం మిగిలించుకున్నాం కదా, అది కూడా ఇందులో కలిపేసుకుంటే మనకి అక్కడక్కడ ఆనియన్ తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలా కొంచెం మిగిలించుకొని పైన కలిపేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, మౌత్ వాటరింగ్గా టెంప్టింగ్గా అనిపిస్తుంది ఈ పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంకా ఇప్పుడు పోపు వచ్చేసి ఆప్షనల్ అండి, మనకి నచ్చితే పోపు పెట్టుకోవచ్చు, లేకపోతే అలానే తినేసేయచ్చు. సో నేనైతే కొంచెం పోపు పెట్టుకుంటున్నాను అనమాట. Two three tablespoons oil వేసేసుకొని ఇందులో జస్ట్ కొంచెం కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసుకొని పోపు పెట్టుకుంటే ఇంకొంచెం టేస్టీగా అనిపిస్తుంది. అందుకోసం అని చెప్పేసి నేను పోపు పెట్టుకుంటాను. ఇన్ కేస్ ఎవరికైనా పచ్చిమిరపకాయలు స్పైస్ తక్కువ అనిపిస్తే ఇందులో ఒక ఒట్టి మిరపకాయని తిరువాతకి యాడ్ చేసుకుంటే కొంచెం స్పైస్నెస్ యాడ్ అయ్యి చాలా బాగుంటుంది. సో నాకు స్పైసెస్, సాల్ట్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి. సో నేను జస్ట్ పోపు పెట్టుకున్నాను, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు మాత్రం వేసుకొని. సో ఇలా ఒక ఫైవ్ మినిట్స్ నూనెలో మగ్గనిచ్చిన తర్వాత తీసేసుకుంటే పర్ఫెక్ట్ దోశ కారం రెడీ అయిపోతుంది. ఈ కారాన్ని మీరు ఒక్కసారి ట్రై చేస్తే మాత్రం దోశ వేసుకున్న ప్రతిసారి ఈ కారాన్ని ట్రై చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. సో మనకు దోశ కారం అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా దోశ ప్రాసెస్ నేను ఎలా వేస్తాను ఏంటి అన్నది కూడా షేర్ చేస్తాను. సో ముందుగా అయితే అందరిలాగే యాజ్ యూజువల్ ముందు రోజు నైటే దోశ పిండిని మిక్సీకి పట్టేసి నైట్ మొత్తం పులవనిస్తాను. నైటే నేను మిక్సీకి పట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాను. నెక్స్ట్ డేకి కావాల్సినంత పిండి తీసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాను.
సో యాజ్ యూజువల్ దోశ పిండిలో ఉప్పు, వంట soda and half tablespoon sugar add చేసి దోశ బ్యాటర్ అయితే కలిపేసుకున్నాను. Half tablespoon sugar add చేసుకోవడం వల్ల మనకి దోశ అనేది మంచి కలర్ వస్తుంది. ఇన్ కేస్ అలా కాదు అన్నప్పుడు మనం దోశకి నానబెట్టుకున్నప్పుడే బియ్యంలో ఒక టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకున్నా చాలా బాగుంటుంది. అలా కూడా కాకోకుండా మనం మిక్సీకి పట్టుకున్నప్పుడు ఒక గ్లాస్ అటుకులు యాడ్ చేసుకుంటే కూడా దోశ మంచి క్రిస్పీగా మంచి కలర్లో వస్తుంది. సో దోశకైతే నేను కొంచెం ఆయిల్ ఎక్కువ యాడ్ చేస్తాను, అప్పుడే దాని టేస్ట్ తెలుస్తుంది అన్నమాట. సో మనకి గుడ్ కొలెస్ట్రాల్ అవసరం కాబట్టి అప్పుడప్పుడు కొంచెం ఆయిల్ తిన్నా కూడా ఏం పర్లేదు. సో దోశ చూసారా ఎంత పర్ఫెక్ట్గా మంచి కలర్లో అలా అలా అనంగానే లేచి వచ్చినట్టు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో ఇప్పుడు మనం చేసుకున్న కారాన్ని దోశ మీద అంతా కూడా అప్లై చేసుకోవాలి. స్పైసీ స్పైసీగా టేస్టీ టేస్టీగా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్, ఈ కారం మనకి స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, చప్పగా కన్నా కూడా. సో దీనిపైన కొంచెం పప్పుల పొడి చల్లుకుంటే ఇంకొంచెం టేస్ట్ యాడ్ అయ్యి చాలా సూపర్గా ఉంటుంది. రెండు దోశలు తినే వాళ్ళు కూడా ఈజీగా నాలుగు దోశలు తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, వేడి వేడి దోశలు, వేడి వేడి కారం, ఇంకా ఎంత సూపర్ కాంబినేషను ఇది అసలు. సో మనకి ఇంకా పప్పల చట్నీ, ఎర్ర కారం ఇవన్నీ ఏమీ అవసరం లేదు. సైడ్కి కూడా ఇదే కారంలా పెట్టుకొని కొంచెం పప్పల పొడి వేసుకొని దీని టేస్ట్ చూస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్గా అనిపిస్తుంది. సో ఫస్ట్ బైట్లోనే మీకు దీని టేస్ట్ తెలుస్తుంది అన్నమాట, అంత సూపర్గా ఉంటుంది. ఇలా ఒక ముక్క తీసుకొని ఈ చట్నీ పప్పల పొడి వేసుకొని తింటే సూపర్ సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. So that's it for today. ఈ కారం మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy Sunday.